ఎక్కించిన మూరంతా ಮತ್ತೆ ಅವತ್ತದ ನೋಡೋಣ.
5 సార్లు పెరిగినాడు ఫ్రెండ్స్, కొట్లాడుతున్నాడు ఫ్రెండ్స్.
వాడు ముగ్గురు ఫస్ట్ పోయేటప్పుడు 5 సార్లు పీకినాడు, ఇప్పుడు కొట్లాడుతున్నాడా? వాడు చేత కాదని వాడుంటున్నాడా? నాకేం చెప్తావైనా? నా సాగు నావే. చూస్తున్నారా? ఇలాంటి కష్టాలు చేయాలంటే మంచిగా పొద్దున్న లేచి టిఫిన్లు తీస్తే చేయలేం ఫ్రెండ్స్. అందుకే నేను భోజనం చేస్తా. ఈరోజు రెస్ట్ అనుకున్నారు కదా, రెస్ట్ ఏం లేదు మాకు. ఇట్లా కూలిపోతేనే కడుపు నిండేది మాకు. మేము అంబానీ కొడుకు కాదు, టాటా వాళ్ళ మనవరాలు కాదు, మనములు కాదు. మా పని ఇదే, పరిస్థితి ఇదే. బ్రే తర్వాత ಎಲ್ಲರೂ ఫ్రెండ్స్ వీళ్ళంతా వెనక్కి అయిపోతారు ఫ్రెండ్స్. ఇప్పుడు వీళ్ళు మొత్తం వెనక్కేసేస్తారు కదా. టార్గెట్ అంటే టార్గెట్ ఫ్రెండ్స్. చూస్తున్నారా? వీడియో కోసం అయితే చాలా కష్టపడుతున్నాను, కానీ మీరు ఒక లైక్ ఇవ్వట్లేదు. ఎక్కడ
ఈ పిల్లోనికి శాత శాత కావడం ఫ్రెండ్స్, చాలా అయిపోయింది ఫ్రెండ్స్. చెట్లన్నీ ఇడిచి పెడుతున్నాడు ఫ్రెండ్స్ ఈ పిల్లోడు.
బాగుమారి
ఈ పిల్లోడు అన్ని చెట్లు ఇడిచి పెడుతున్నాడు ఫ్రెండ్స్ ఈ పిల్లోడు.
మన చేత కాదు ఫ్రెండ్స్. అందుకే
<laughs>
ಹಂಗೆ ಮಾತಾಡ್ಬಾರ್ದಲೇ ಬೂತು ಕಚ್ಚ ಅದು ಯೂಟ್ಯೂಬ್ ತಾನೇ చేసినా ಬರ್ತಾನ ಅಕೌಂಟ್ ಮಾಡ್ತಾನ. ಈ ಕಾಲ ಇದಿರ್ಲಿ ಒಬ್ಬನು ಕೂಡ ಲೈಕ್ ಬಿಡಕ್ಕಿಲ್ಲ, ಕಾಮೆಂಟ್ ಕೊಡಕ್ಕಿಲ್ಲ.
ಲೈಕ್ ಬಿಡಕ್ ಬರ್ದು, ಕಾಮೆಂಟ್ ಬಿಡಕ್ ಬರ್ದು.
ಒಂದು 5,000 ಕೊಡ್ತೇವೆ, ಮತ್ತೆ ಯಾರು ಬರ್ತೀನಿ ಒಂದು 10,000.
ಪಾಪ ಅಂಬಾನಿ ಮಗ ಅಲ್ಲ ನಾನು. ಇಲ್ಲ ಫ್ರೆಂಡ್ಸ್, ಲೈಕ್ ಕೊಟ್ಟಾನಂತ ಡಬ್ಬಲ್ ಅಡುಗೆ 5,000 అంట.
ಇದು ಅಮೂಲ್ ಬಾ ಅಂತ ಲೈಕ್ ಬಿಡಕ್ ಮತ್ತೆ
నాకే రావు. ఇంత కూలి చేసినా 125 రూపాయలు ఇస్తారు రోజుకి.
ಈ ಪ್ಯಾಂಟ್ ಹಾಕಿ ಫ್ರೆಂಡ್ಸ್.
125 రూపాయలు ಯಾಕಂದ್ರೆ బ్రో నువ్వు
పాతకాలం 1995 మధ్య ఓల్డ్ is gold friends. అంతే, నేను అంతా 18 సంవత్సరాలు అయినా నేను 30 సంవత్సరాలు నేను నన్ను వెనక్కి లేకపోతున్నాను స్నేహితులు.
ಬೂಟ್ಲನ್ನೇ ಕಟ್ చేసి మాట్లాడు.
ఈ ఆనందాన్ని ఎవరు కోరుకోరు ఫ్రెండ్స్. ఆ బాడీ చూసి ఫ్రెండ్స్ ఇక్కడ.
అవును ఫ్రెండ్స్, నా బాడీ చూస్తే భయపడే వాళ్ళు ఉన్నారు ఫ్రెండ్స్. చేతకాని పక్కన అయితే ఏడుస్తున్నారు.
ఖాళీ
భూమికి భారం ఫ్రెండ్స్. చూస్తున్నారా ఫ్రెండ్స్, ప్రతిసారి ఫ్రెండ్ ఫ్రెండ్ అని పలకరిస్తున్నారు. లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ చేయండి.
సమాజంలో పూజ పెట్టండి.
ಅಂದ್ರೆ ನಾವು ನನ್ನ ಹೋದಾರೆ ಏನ್
బట్ట ఆడ ఎగిరిపోయింది ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ గాయాలు కూడా అవుతుంటాయి ఫ్రెండ్స్ అప్పుడప్పుడు. చూసారా?
ನೋಡ್ತಾను ಮತ್ತೆ.
అవును ఫ్రెండ్స్, ఆడ పడ్డాడు కదా వాడు, వాడికి చేతనే కాదు. వాడికి మేము రోజుకి 250 రూపాయలు ఇస్తాం, మేమే 125 తీసుకుని ఏడుస్తాడు ఫ్రెండ్స్. వాళ్ళ నాయన చూస్తే, వాళ్ళ అమ్మని చూస్తే బాధ వేసి వాడిని పిలిచిపోతాం మేము. వాని కష్టం ఎవరు చెప్పినా పోదు వానికి. రావద్దురా అంటే వస్తాడు ఫ్రెండ్స్ వాడు. వాడి పేరు కూడా శివనే ఫ్రెండ్స్. చూస్తున్నారా ఫ్రెండ్స్? చూడండి, ఆడ పడ్డాడు,
ఏం చెప్తున్నాడు ఫ్రెండ్స్ వాడు.
ఇది పడ్డాడు.
ಏ ಜೋಕರ್ಗ ಬಾಳ ಕಚ್ಚ ಏ ನಿಂದಿಗೆ ನಿನ್ನ
చూస్తున్నారా ఫ్రెండ్స్? చూడండి, ఇంతసేపు పీకేసాం ఫ్రెండ్స్, 30 మంది.
ಫ್ರೆಂಡ್ಸ್,
వాడు గొర్రెగాడు అయితే వానికి చేత కాదు ఫ్రెండ్స్. ఇవాళ కూడా పని వెళ్ళలే ఆ గొర్రె. నిన్న అమ్మని లేకత్తా ఏడు కొడుతున్నా
ಮೂರ್ ಸಲಕ್ಕಿದ್ರೆ ಎರಡ್ ಸಲಕ್ಕಿದ್ರೆ ಅನ್ನೋ ಬಾ.
బట్టలు కట్టుకుంటాం ఫ్రెండ్స్. మా వాడైతే కొమరప్ప ఊ అంటాడు అంతేగాని ఎదురురాడు ఒకసారి కూడా. కాయ దగ్గర చూస్తాను రానా.